Hello guys, welcome to my channel Vaidurya vlogs. మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కదా, చాలా వీడియోస్లో కూడా చూపించాను మా ఇల్లుని. మాదైతే స్లాబ్ గోడలు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియోలో మీకు basement ఖర్చు ఎంత అయిందో చెప్తాను, మాకు మొత్తం basement ఖర్చు ఎంత వచ్చిందని. ఫస్ట్ basement కట్టడానికి మనకు దొడ్డు రాయి అవసరం కాబట్టి మేమైతే 5 ట్రిప్పులు తెప్పించుకున్నాము. దొడ్డు రాయి ట్రిప్పుకు 6000 అయ్యింది. ట్రాక్టర్లో అక్కడ ట్రాక్టర్లో రాయేయడానికి కూడా మనుషులు పెట్టించుకున్నాం. వాళ్ళకైతే 700 ఇచ్చినాం అనమాట నింపినందుకు. basement కట్టడానికి ఫస్ట్ బునాది తీస్తాం కదా, బునాది తీయడానికి అయితే మేము మనుషులు పెట్టించుకున్నాం 3 మెంబర్స్ని. వాళ్ళు అది తీసినందుకైతే 3000 ఇచ్చినాము బునాది తీయడానికి. అది తీసిన తర్వాత సిమెంట్ అవసరం కాబట్టి మేమైతే 10 బస్తాలు సిమెంట్ బస్తాలు తెచ్చినాం. 10 3600 అయిందనమాట సిమెంట్ బస్తాలకి. నెక్స్ట్ మొత్తము త్రీ సైడ్స్ basement కట్టిన తర్వాత ఒక సైడ్ వదిలేస్తారు కదా మొరం పోపించడానికి. మేమైతే ఇక్కడ మొరం పోపించినాము. మాకు మొత్తము basement లోపల మొరానికి అయితే మొత్తం మొరం అయితే 30 ట్రిప్పులు పట్టిందనమాట, 30 ట్రాక్టర్లు. ఇక్కడ ట్రిప్పుకి 220 చొప్పున తీసుకున్నారు, అంటే 30 ట్రిప్పులు పట్టింది, 30 ట్రాక్టర్లు. ఇక్కడ మళ్ళీ మట్టి పోసిన తర్వాత జేసీబీ లోపలికి తీయడానికి జేసీబీ వచ్చిందనమాట. జేసీబీ అది లోపలికి అనడానికి 1.5 అవర్ ఏమో పట్టింది. జేసీబీకి అయితే 1900 అయిందనమాట 1.5 అవర్కి. మొత్తం ఇక్కడ మొరానికి కానీ మట్టికి కానీ జేసీబీకి ట్రిప్పులకి ట్రాక్టర్స్కి అయినా మొత్తం ఖర్చు అయితే 15,600 అయిందనమాట మొత్తము మొరం పోపించినందుకు. ఆ మొరం పోపించిన తర్వాత ఇంకో సైడ్ కూడా basement కట్టిన తర్వాత పిల్లర్స్ పైకి లేపుతారు కదా, స్లాబ్ లెవెలు, అవి లేపడానికి డబ్బా కొట్టిన తర్వాత సిమెంట్ అవసరం కాబట్టి మేమైతే 12 బస్తాలు తెచ్చినాము సిమెంట్కి. 4320 అయింది సిమెంట్ బస్తాలకి. నెక్స్ట్ పిల్లర్స్ లేపిన తర్వాత పిల్లర్స్కి వాటర్ కొట్టినాం, 3-4 డేస్ ఏమో కొట్టినాం అనమాట. అది కొట్టిన తర్వాత ఇక్కడ రూమ్స్ ఉంటాయి కదా, 4 రూమ్స్ లాగా, 6 పిల్లర్లు కాబట్టి 4 రూమ్స్ లాగా ఉంది. బెడ్ వేస్తారు కదా ఫస్ట్, బెడ్ వేయడానికి బెందడ తెప్పించినాము ఒక ట్రాక్టరు. ఒక ట్రాక్టర్కి ఇక్కడ 2000 అయింది బెందడికి. మళ్ళా బెందడ వేసిన తర్వాత బెడ్ వేస్తారు కదా, సిమెంట్ బస్తాలు సిమెంట్ తెచ్చినాం, 2000 అయింది. ఇంతటితో అయితే basement కట్టడం అయిపోయిందనమాట మొత్తం కూడా. ఇక్కడ మాకు బేస్మెంట్కి మొత్తం అయిన ఖర్చు అయితే 41,520 మాకు మొత్తం basement ఖర్చు. మీకు ఇదన్నమాట మాకైన ఖర్చు అయితే. ఈ వీడియో చూసిన వాళ్ళలో ఇందిరమ్మ ఇల్లు ఎవరైనా కడుతుంటే మీకు basement ఖర్చు ఎంత అయిందో కామెంట్ చేయండి. నేను ఖర్చు కూడా ఎంత అయిందో చెప్పాను, అది కూడా చాలామంది చూసారనమాట, అందులో కూడా కామెంట్లు అడిగారు. ఇదన్నమాట మాకు basement ఖర్చు.
ఇంత అయ్యింది మాకైతే. ఇదన్నమాట వీడియో. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఇంకా ఇల్లు ఎవరైనా స్టార్ట్ చేయకపోతే బేస్మెంట్కి ఇంత ఖర్చు అవుతుందని కొంచెం ఐడియా వస్తుంది, అందుకనే చెప్తున్నా. చాలామంది కామెంట్లో కూడా అడిగారనమాట, మీకు basement బిల్లు, గోడల బిల్లు, స్లాబ్ బిల్లు పడిందా అని. మాకైతే 3 బిల్లులు పడినాయి, స్లాబ్ బిల్లు, గోడల బిల్లు, ఇంకా basement bill కూడా. మీరు పడకపోతే ఏమైనా ప్రాబ్లం ఉంటే మీకు దగ్గరలో ఉన్న వాళ్ళని అడగొచ్చు, కార్యదర్శి కానీ ఏ కానీ ప్రాబ్లం ఉంటే చెప్తారని. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.